దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం భూమి మీద అవతరించిన శ్రీకృష్ణ భగవానుని జన్మదిన వేడుకలను వాంకిడి యాదవ సంఘం మండల అధ్యక్షులు పోర్ల శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆసిఫాబాద్ మాజీ జెడ్పీటీసీ యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు అరిగెల నాగేశ్వరరావు పాల్గొని శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఆవిష్కరించారు. యాదవ సంఘం భవనానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని ఆయన అన్నారు. జయంతి వేడుకలకు వచ్చిన జిల్లా అధ్యక్షునికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ జాంబోరేపెంటు, మాజీ సర్పంచ్ బండి తుకారం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గురుగనూరి నారాయణ, ఆర్ఏ సంఘం జిల్లా అధ్యక్షులు బొట్టుపల్లి జయరాం, మాజీ వైస్ ప్రెసిడెంట్ గొల్లా, మాజీ వార్డు సభ్యులు ఛాయ యశోద, యాదవ సంఘం ఉపాధ్యక్షులు బ్రహ్మయ్య, బీసీవైఎం జిల్లా అధ్యక్షులు ఎలగంతి సుజిత్, యాదవ సంఘం నాయకులు రాహుల్, సంతోష్, మహేష్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.